నమస్తే, welcome to S V News. Huzurnagar ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో సమస్యలను అడిగి తెలుసుకున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ తేజాస్ నందలాల్ పవార్, జిల్లా ఎస్పీ తదితరులు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించిన మంత్రి ఉత్తమ్, కాలేజీ ఏర్పాటు చేసింది మేమే, పది సంవత్సరాల పాటు ఏమీ అభివృద్ధి చెందలేదు, మళ్లీ నేనే కాలేజీ అభివృద్ధికి పాటుపడుతున్నా. పేద కుటుంబాలలో ఉంటూ ఎంతో గొప్ప చదువులు చదవడానికి ప్రభుత్వ కాలేజీలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
పేదల పెన్నిధి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు ప్రియతమ నాయకులు శ్రీ నలమాద ఉత్తమ కుమార్ రెడ్డి గారికి మా కళాశాల తరపున స్వాగతం, సుస్వాగతం. మా కళాశాల విద్యార్థులు విద్యార్థులందరూ మిమ్మల్ని ప్రేమతో.
కూర్చోబెట్టండి, అందరు కూర్చోబెట్టి. ఎస్పీ గారండి, సంపత్ కొంచెం జరగాలి బాబు. మీరు అందరూ మీరు ఎవరు కూర్చోండి, వెనక్కి పోండి. ఇక ఇక ఓకే, అందరూ చూసారు, మీరు ముందున్నారు.
అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir. Sir, మాకు మా రిక్వైర్మెంట్స్ వచ్చేసి ఆ, మొత్తం ఇరవై ఏడు రూములు ప్లస్ వొకేషనల్ ఏడు ల్యాబ్స్ మొత్తం.
నగర్ నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దాలని, ఆ ప్రక్రియ భాగంగానే హుజూర్ నగర్లో వైద్య సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, రైతులకు వచ్చే సాగునీరు కానీ, కరెంటు కానీ, మరి విద్య కానీ, ఈ మౌలిక సదుపాయాలు రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గ ఆదర్శంగా నిలవాలని నా నిరంతర ప్రయత్నం జరుగుతుంది. ఆ గతంలో ఇక్కడున్న government degree college and government inter intermediate కాలేజ్కి నేను ఒకసారి వచ్చాను, వచ్చి చూడడం జరిగింది.
ఆ కన్సర్న్ ఇంజనీర్స్కి ఈ బిల్డింగ్లన్నీ పడావు పడిపోయినాయి, కొత్త బిల్డింగ్లు కట్టాలి, మీరు ఎస్టిమేట్స్ తయారు చేయాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. మీ అందరికీ నూతన క్లాస్ రూమ్స్ కట్టియాలి, మీకు మంచి లైబ్రరీ ఉండాలి, మీకు మంచి ల్యాబొరేటరీస్ ఉండాలి, మీకు మంచి కంప్యూటర్, బాయ్స్కి గర్ల్స్కి సపరేట్గా టాయిలెట్స్ ఉండాలి. ఆ విధంగా అన్ని మౌలిక సదుపాయాలతో ఇక్కడ హుజూర్ నగర్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయాలనేది నా ఆకాంక్ష. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వచ్చేది నిరుపేదల పిల్లలు, poorest of the poor, weakest of the weak, S C, S T, B C, minority, అగ్రకులాల్లో బీదవారి పిల్లలు. ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ కంటే ధీటుగా హుజూర్ నగర్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉండాలని, విద్యా ప్రమాణాలు కూడా మరి బెస్ట్ పాసిబుల్ ఎడ్యుకేషన్ ఇప్పించాలని నా నిరంతరం తపన. సమాజంలో మనకి ప్రజలకు చేసే అన్ని సేవలలో నిరుపేదలకి విద్య సేవ అతి ముఖ్యమైనదని చెప్పి నేను భావిస్తున్నా. మీకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఫౌండేషన్ వస్తే, స్టాండర్డ్ ఇస్తే మీరు జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని చెప్పి నా నమ్మకం, మీరు ఎదగాలని చెప్పి నా ఆకాంక్ష. మరి ఆ లక్ష్యం, ఆ ఉద్దేశంతో నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నేను ఆల్రెడీ కొంత ఎస్టిమేట్స్ వేయిస్తున్నాను. సరే, ఎస్టిమేట్స్ ఫైనల్ షేప్కి వచ్చి ప్రభుత్వంలో మంజూరుకి ప్రయత్నం చేస్తున్నాను, ఇంకా మంజూరు కాలేదు. మళ్ళోసారి మీ ప్రిన్సిపల్, మీ టీచర్స్తోని మీతో ఇంటరాక్ట్ అయ్యి మీకు ఏమేం కావాలో రాసుకొని అది అన్ని కవర్ అయ్యేటట్టుగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో నేను మహబూబ్నగర్ పోయేటోడిని ఆ హెలికాప్టర్ ఇటు తిప్పి మరి ఇటుకొచ్చి మీతో ఇప్పుడు నాకేం సన్మానం వద్దు, దండలు వద్దు.